మందు రేట్లు పెంచాడు ఎంత ఎందుకు? జనాలు చచ్చిపోవడానికే, అందుకే కదా. తగ్గించడానికి ఎందుకు సార్? రేవంత్ మంచిగా ఉన్నాడు కదా సార్.
ఒకటి తాగేది రెండు తాగుతారు. ఈ పెరిగిన ధర వల్ల నాలుగు తాగాల్సి వస్తుంది.
చేస్తాం కదా, చేస్తాం.
కేఎఫ్ స్ట్రాంగ్ అన్న నేను తాగేది.
నేను తాగేది కే స్ట్రాంగ్ అన్న, కానీ టూ మచ్ పెంచేసి రేట్లు. ఎందుకంటే ఇప్పుడు ఒకటి తాగేది రెండు తాగుతారు. అది ఇప్పుడు ఏమవుతుందంటే ఈ పెరిగిన ధర వల్ల నాలుగు తాగాల్సి వస్తుంది. ఉన్న పైసలు అన్ని జోళ్ళకే పోతాయి, అంతే ఇక.
ఒకటేసారి ముప్పై రూపాయలు పెంచడం ఏంది? ఫుల్ బాటిల్ పైన పది రూపాయలు పెంచారు, బీర్ల పైన ముప్పై పెంచడం ఏంది? ఐదు రూపాయలు పది రూపాయలు పెంచాలి.
అదేగా ఇప్పుడు ఏంటంటే ఎండాకాలం కదా వచ్చేది,
అవును. ఆహా.
ఎక్కువ పోతాయి.
ఎక్కువ సేల్ అవుతాయి కదా, అప్పుడు పైసలన్నీ ఎక్కువ వస్తాయి కదా, అది మెయిన్. అందుగురించనే పెంచారు. గవర్నమెంట్ ఏమే తక్కువలు కాదు.
ఇప్పుడు అదేదో టికెట్లు పెంచితే అయిపోతది కదా, కేవలం ఒకటి బీర్ల పైన పెంచితే ఎట్లా భారం మొత్తము
ఏది
అందరూ ఏమంటారంటే బస్సులు ఫ్రీ ఇచ్చి ఆ టికెట్ల డబ్బులు మొగల కాడ తీసుకుంటారు బార్లు అంటారు.
తాగు ఆ,
అది కామన్ కదా, ఏదైనా అంతే కదా. ఏ దా చెప్పడానికి వస్తలే కానీ
ఆ బస్సులు ఫ్రీ, లేడీస్ ఫ్రీ ఇచ్చి మొగల కాడ.
ఈ పైసలు గుంజుతారు, ఇలా కవర్ అయిపోతారు అట్లా. మెయిన్ అదే కదా.
మరి ఎట్లా అంటే పది పది పన్నెండు బీర్లు
బస్సులో పోకుండా నడుస్తుంది కానీ బీడి తాగనీకైతే ఉండదు ఉండదు అందరూ అయితే తాగుతారు కదా,
అదేనా కూరగాయలు పది ఇరవై బీర్లు తాగుతారు. మరి ఎట్లా ఎట్లా చేయాలి? ఎట్లా కొనుక్కొని తాగాలి?
కేసులు కేసులు లేపేస్తారు కదా. ఏ ఇంకా చెప్పాను కదా, అది వాళ్ళ డ్యూటీ, వాళ్ళు మా డ్యూటీ.
చేస్తారు, తాగుతారు ఇక. తాగు తాగనోడు అయితే తప్పక తాగుతాడు కదా, అయితే కంపల్సరీ తాగుతాడు.
ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ధూప ఎక్కువ అవుతుంది, కంపల్సరీ బీరే తాగాలి.
తాగంది అయితే వాడు ఉండడు కదా, ఎక్కువ అవుతుంది. ఫ్రస్ట్రేషన్, ఫ్యామిలీ ఫ్రస్ట్రేషన్స్, బయట ఫ్రస్ట్రేషన్స్, ఆఫీస్ది ఎన్ని ఉంటాయి దాన్ని బట్టి దావత్లు అవుతాయి.
చుట్టాలు వస్తారు, దావత్లు అవుతా ఉంటాయి.
తెలంగాణ
తెలంగాణ అంటే ముందు మందు లేనిదే వాడు ఉండడు, పండుగలు వస్తే మాత్రం ఉండరు.
ఇంకా ముహూర్తాలు స్టార్ట్ అయ్యాయి. ఆ,
పొరపాటున ఎవరైనా పెళ్ళి అయితే మరి ఎన్ని బీర్లు మాట రావాలి వాడికి?
ఇక పెళ్ళి అయితే మాత్రం మినిమం ఇక ఐదారు వేసుకుని కూర్చుంటారు.
ఇచ్చిన కట్నం మొత్తం బీర్లకే అయిపోయినట్టు.
బీర్లకి అయిపోతాయి ఇక లాస్ట్కి.
ఆ, ఆ.
ఇక లాస్ట్కి వస్తే కట్నం బియ్యరు, బీర్లే కొనిస్తారు ఇక.
అయితే ఉట్టి
మరి రేవంత్ రెడ్డికి ఏం చెప్తావు? మరి రేవంత్ రెడ్డికి
రేవంత్ రెడ్డికి ఏమంటున్నారు, బీర్ల రేటు తగ్గియాలి అంతే.
బీర్లు
అయితే ఏమన్నా ధర్నా గిర్నా ఏమన్నా చేస్తారా?
అంత చేసేది ఉంటే ఎప్పుడు వయసులు బంద్ అయ్యి కూర్చుంటుండే అని బాధ అందరికి. వయసులు బంద్ అయితే అని బాధ.
అయితే ఉట్టి తెలంగాణలో పెంచిర్రా మొత్తం ఆల్ ఓవర్
ఓన్లీ తెలంగాణలో పెంచారు కదా, వేరే రాష్ట్రంలో పెంచలే ఇంకా.
వేరే రాష్ట్రాలు లేవు.
బీర్ల రేటు పెంచారు, దాని గురించి ఏమంటావు అన్న?
ఏమన్నా సార్, నేను రేవంత్ రెడ్డి మంచిగా చేస్తున్నాడు, ఏం లేదు.
ఆ,
మందు రేట్లు పెంచాడు ఎంత ఎందుకు? జనాలు చచ్చిపోవడానికే, అందుకే కదా.
ఆ, ఆ.
తగ్గించడానికి ఎందుకు సార్? రేవంత్ రెడ్డి మంచిగా ఉన్నాడు కదా సార్. జై రేవంత్ రెడ్డి, అర్థమవుతుందా? ఆంధ్రాలో జై పవన్ కళ్యాణ్. ఇదే మాట చెప్తా నేను, రేవంత్ కూడా చెప్తా సార్, ఒకటి చెప్తా సార్, రేవంత్ రెడ్డి సార్ ఒకటి చెప్తా.
బీర్ రేటు ఒక బీర్ మీద
మా ఇల్లు కూడా ప్రాబ్లం సార్, కొద్దిగా రెంట్ కూడా కొద్దిగా ప్రాబ్లం సార్, కొంచెం చూడండి సార్ ప్లీజ్ సార్.
ఆ, కాదన్న, ఒక బీర్ మీద కింగ్ ఫిషర్ బీర్ మీద ము- ముప్పై రూపాయలు పెంచారు, దాని గురించి ఏమంటావు అన్న?
మందు సార్ రేవంత్ సార్, మందు రేటు పెంచండి సార్, సార్ పెంచండి ఓకే, అట్లా ఏం లేదు సార్. రెంట్ కూడా తగ్గింది సార్, మీరు అట్లా అని చెప్పేది. నేను ఏమని చెప్పినా అర్థమవుతుందా?
తాగిన వాళ్ళకి ఇబ్బంది కదా అన్న మరి.
అదిగా సార్, మీరు రెంట్ పెంచండి కానీ రూమ్ రెంట్ తగ్గించండి, అట్లా నేను చెప్పేది. మీరు ఎవరు అదే అదే కదా అడిగేది.
సార్ ముందే చెప్తాను సార్, రేవంత్ సార్ ముందే ప్లీజ్, మేము జాబులు చేసుకుంటున్నాం సార్, మాకు ఎంత సార్ పదివేలు ఎంత ఏమొస్తుంది సార్ అందులో? వాళ్ళకి రూమ్ రెంట్ కట్టాలి సార్, ఎన్ని కట్టాలి సార్, మరి ఏం లేదు అందులో. మీరు
అంటే మందు రేటు పె- పెంచినా పర్వాలేదు కానీ రూమ్ రెంట్ తగ్గించాలా అంటున్నారు రూములు.
మందులేమో పెంచినా పర్లేదు, రూమ్ రేట్ తగ్గించమని చెప్పు, అది నా సార్ బస్.
ఆ. అంటే మరి ఇప్పుడు తా- మరి తాగిన వాళ్ళు ఎక్కువగా తాగుతున్నారు కదా, వాళ్ళకి ఇబ్బంది కదా మరి.
ఎందుకంటే ఇది తగ్గుతుంది వాడు ఎక్కువ వాడవసరం అండి, నేనేం చేయాలా? మా డబ్బులు వాడు ఎవరు తాగమన్నాడు?
ఆ.
వాడి డబ్బులు అవసరం తాగమని చెప్పు, ఎవరు చెప్పడుగా తాగమని చెప్పు. రేవంత్ రెడ్డి గారు తాగమని చెప్పలేదుగా. రేవంత్ రెడ్డి దేవుడు, జై
కాదండి, అలాగే మందు రేటు ఇలా మందు రేట్లు పెంచేస్తే మ- మందు తాగే వాళ్ళకి ఇబ్బంది కదా అంటున్నారు కొంతమంది.
భగవాన్.
దాని గురించి ఏమంటావు?
రేవంత్ రెడ్డి
ఆ?
ఏమండి
ఇప్పుడు మందు రేట్లు ఇలా పెంచేస్తే ఇబ్బంది కదా అని అంటున్నారు కొంతమంది.
ఇబ్బంది అంటే ఏం లేదు సార్, అతను తగ్గిస్తాడు. ఎందుకంటే అది కూడా అర్థమవుతుంది కదా ప్రజలకు కూడా, కొంచెం చూసుకుంటాడు సార్. నేను మాట్లాడతా కదా సార్, నేను మాట్లాడతా, అట్లా ఏం లేదు సార్. రేవంత్ సార్ మందు రేట్లు అంట పెరిగినంట, మన తాగుబోతులకు ఏమో మీరు ఇష్టం, మరి ఏం చేస్తారో తెలియదు. ఓకేనా? తగ్గిస్తా మీ ఇష్టం, అంతే నీ ఇష్టం అంతే. అంతే ఏం చేయాలి? నెక్స్ట్ సీఎం కావాలంటే రేవంత్ రావాలి, అందుకే మందు రేటు తగ్గాలి.